కూడా ఇప్పుడు చెరువుల దగ్గర అంటే ఎల్ఎఫ్టి జోన్లోనో లేకపోతే బఫర్ జోన్లోనో వాళ్ళు స్కూల్స్ కావచ్చు, లేకపోతే వాళ్ళు సంబంధించిన ప్రాపర్టీస్ ఎన్నో ఉన్నాయి. వాటిని కూల్చకుండా కేవలం టార్గెటెడ్ పీపుల్ని మాత్రమే టార్గెట్ చేస్తూ ఇప్పుడు ktr గారికి సంబంధించిన ఫామ్ హౌస్, లేకపోతే నాగార్జున సంబంధించిన ఎన్ కన్వెన్షన్ ఇలాంటివి మాత్రమే మీరు వీటి మీద మీరు యాక్షన్ తీసుకుంటున్నారు తప్ప ఎంఐఎం సంబంధించిన అనేక మంది నేతలకి సంబంధించిన ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. మరి వాటి మీద మీరు ఎందుకని మీరు యాక్షన్ తీసుకోవట్లేదు?
నేను అదే చెప్తున్నా. ఇప్పుడే ఒక చట్టం తెచ్చాం, ఇప్పుడే ఒక టీం ఫామ్ చేశాం. ఆ టీం చిన్నగా ఉంది. ఆ టీంని మేము పెద్ద టీం కింద మార్చాలనుకుంటున్నాం. 2000 మంది 3000 మంది దాకా సంఖ్య పెంచాలనుకుంటున్నాం. ఈ పగలగొట్టాలంటే గంతమంది స్టాఫ్ కావాలి, గన్ని మిషన్లు కావాలి, తర్వాత గన్ని స్టడీ చేయాలి. ఇప్పుడు ఈ ఇల్లు ఇల్లీగల్ అని అంటే అసలు ఇల్లీగలా కాదా అనేది వెరిఫై చేయటానికి అన్ని డిపార్ట్మెంట్ల కోఆర్డినేషన్ కావాలి.
కాదా అనేది అవును. అవును.
సో తర్వాత లీగల్ని కూడా అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. తర్వాత సామాజికంగా కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. నేను ఇప్పుడు చెప్పిన ఇప్పుడు రాత్రి రాత్రి పోయి బీదల్లో ఇండ్లన్నీ కొలగొడితే అందులో వాడిది వంట సామాను ఉంది, బట్టలు ఉన్నాయి, కుండలు ఉన్నాయి, తర్వాత స్టవ్లు ఉన్నాయి.
అవును.
ఈ అన్నిటినీ నేలమట్టం చేయటం అనేది అది మానవీయ కోణంలో అది సరి అయింది కాదు. కనుక ఇగో ఇది తప్పు చేసావు, పగలగొట్టదావు, మీరు నువ్వు తీసి పెట్టుకో. ఈ విద్యా సంస్థలను కూడా ఏమంటున్నాము, కొన్ని వేల మంది పిల్లలు ఉన్నారు ఇక్కడ. ఈ వేల మంది పిల్లలని ఏం చేయాలనే దాని మీద డిసిషన్ తీసుకున్న దాకా ఇది పగలగొట్టడం సరి అయింది కాదు. ఎందుకంటే గంతమంది ఈడు దొంగ ఒక్కడుంటే గంతమంది పిల్లలను రోడ్ల మీద పడేయటం సరి అయింది కాదు.
అంటే ఆ డెసిషన్ తీసుకునేంత వరకు హైడ్రా కొనసాగుతుందా?
కనుకనే
ఆల్రెడీ హైడ్రా మీద ఎన్నో ప్రెజర్స్ వచ్చాయి ఆల్రెడీ.
100కి 100% కొనసాగుతుంది.
ఇప్పుడు సొంత పార్టీ నేతలే ఇప్పుడు దీన్ని హైడ్రాని అపోజ్ చేస్తున్నారు చాలా మంది.
నా హైడ్రాని ఎవరన్నా అపోజ్ చేస్తుంటే వాళ్ళు కూడా కుంభకోణాల్లో ఉండుంటారు, అందుకే వద్దంటుంటారు. నేనైతే స్వాగతిస్తున్నాను, ఎందుకంటే నేను కుంభకోణాలు లేను. కనుక కొందరు మా పార్టీలో కూడా ఎవరన్నా ఉంటే కూడా కుంభకోణాలలో ఉంటే కూడా వాళ్ళు కొందరు అక్కడక్కడ అంటుండి ఉంటారు. కానీ అట్లా అంటే జనం కొట్టేటట్టున్నారు. ఇప్పుడు మొట్టమొదలు జనం వచ్చి ఇది పగలగొట్టకపోతే ఆఫీసర్ నూరుకునేటట్లేరు, లీడర్ నూరుకునేటట్లేరు. లేదు మేము పగలగొడతావా లేకపోతే మేము అందరం పోయి పగలగొడతామా అంటే జనం తరలి వస్తున్నారు ఇంకా. ఎందుకంటే మా భవిష్యత్తు, మా పిల్లల భవిష్యత్తే నాశనం అవుతుందని ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది ఇది.
సో ప్రజా చైతన్యం మొదలైంది.
ఇప్పుడు నేను ఈ భూగర్భ జలాలు ఈ కుండలాగా ఈ వర్షం నీళ్ళేరా బాబు అనేది చాలా మందికి తెలియదు. ఏమున్నది భూమిలో కొడితే నీళ్ళు వస్తాయి అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు అవేర్నెస్ వచ్చింది. ఇప్పుడు ఈ చెరువులన్నీ ఎండిపోతే రేపు నా ఇంట్లో నీళ్లు, బోర్లో నీళ్ళు రావు, కనుక నేను ఎండిపోతా ఇంకా. కనుక ఈ చెరువును ప్రొటెక్ట్ చేయాల్సిందే, లేకపోతే అని సంగతి చెప్తా అంటున్నారు. ఇప్పుడు ఎట్లయితే ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో లొల్లు ఎట్లయితుంది.
అవును.
సో ఇప్పుడు ఎక్కడెక్కడ ఇప్పుడు పిల్లలందరూ కూడా యాక్టివ్ అయిపోయినారు సోషల్ మీడియా వలన.
అవును.
రివోల్ట్ అయ్యే పరిస్థితి ఉంది. ఆపితే రివోల్ట్ అయ్యేటట్టున్నారు ఇప్పుడు ఇల్లు.
రివోల్ట్ అయింది. కాంగ్రెస్కే బ్యాక్ ఫైర్ అది.
కాంగ్రెస్కే బ్యాక్ ఫ్రై అవుతుంది. కనుక ఇప్పుడు వెనకకు జరిగేది లేదుగా, ఇది ముందుకు జరుగుతుంది. ఇంకా
చావరేవో ఇక ముందుకే.
అంతే, సావు లేదు మాకు, రేవే.
ఎన్ని ప్రెజర్స్ వచ్చినా రేవే.
ఎందుకంటే 80% మంది మాకు ఓట్లు వేస్తారు ఇప్పుడు. రేపు మళ్ళీ మా ప్రభుత్వం, మళ్ళీ కూడా మా ప్రభుత్వమే వస్తుంది. ఎందుకంటే వీడురా మనగాడు, వీడురా హీరో, ఇదిరా ప్రభుత్వం, ఇదో గొప్ప ప్రభుత్వం అని జనం సర్టిఫికెట్ ఇస్తారు. కనుక అందరూ పార్టీలో ఫెయిల్ అయిన వాళ్ళే, పగలగొడతామని పగలగొట్టని వాళ్ళే. మేమొక్కరమే న్యాయబద్ధంగా. ఎందుకు ట్రాఫిక్ జామ్ ఎందుకు అవుతుందండి? భూగర్భ జలాలు ఎందుకు వస్తలేవండి? ట్రాఫిక్ జామ్ ఎందుకు అవుతుంది? నువ్వు మొత్తం సిమెంట్ రోడ్లు వేస్తేవి, ఇండ్లలో మూసేస్తేవి, ట్యాంకులను మూసేస్తేవి, నీళ్ళు రోడ్ల మీదకి వస్తుంటే ట్రాఫిక్ జామ్ అవుతా ఉండే. కనుక ఇవన్నీ వీళ్ళకి అర్థమైపోయింది. ఎందుకంటే వర్షం పడగానే వీళ్ళందరూ సైకిల్ మోటార్లు ఇరికి తిట్టడం లేడు కదా ప్రభుత్వాన్ని. ఆ తిట్టులకు మేము సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కదా, అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది కదా, ఈ నీళ్ళని ఎక్కడికో తీసుకుపోవాల్సిన అవసరం ఉంది కదా. ఆ చెరువులను రిస్టోర్ చేయటము, రెండు ఈ నీళ్లను మూసిలకు తీసుకుపోయి ఎక్కడనో దగ్గర ట్రీట్ చేసి దీన్ని వ్యవసాయానికో ఎక్కడికో వాడుకునేటట్టుగా చేస్తే తప్ప, అది వర్షం పడగానే ఎంత వర్షం పడ్డా గంత ఫాస్ట్గా నువ్వు చెరువుల కురకాలా లేదా కాలువల కురకాలే, డ్రైన్ల కురకాలే, ఆ విధంగా మనం చేయాల్సిన అవసరం ఉంది అనేది జనానికి తెలుసు. కనుక ఆపిత జనం దంతరు. కనుక మేము ముందుకే వెళ్తాం.
ఇక ముందుకే వెళ్ళాలి, ఇప్పుడు ktr గారికి సంబంధించి ఫామ్ హౌస్ మీద కూడా రకరకాల కామెంట్స్ వస్తున్నాయి.
ఇక దీన్ని రాష్ట్రంలో అంతటా రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయండి.
ఇంకా మీరు ఫస్ట్
ప్రతి దగ్గర రాష్ట్రం అంతటా కూడా ఇప్పుడు హైడ్రా కావాలంటున్నారు.
అవును.
ఈ రాష్ట్రమే కాదండి, దేశంలో ఉన్న ప్రతి గవర్నమెంట్ వాళ్ళు హైడ్రా సంగతి చూసి వస్తామని ఇక్కడికి రావడానికి వస్తున్నారు. అందరూ ఈ సమస్యలు ఫేస్ చేస్తున్నారు. కానీ ఒక్కటే రోజు నేను అన్నిటినీ మార్చేయలేను. నేను ఎంటైర్ స్టేట్లో ఇల్లీగల్గా ఉన్న ప్రతి దాన్ని నేను ఒకటే రోజులో పగలగొట్టడం అంటే జరగదు. కనుక ఇప్పుడు మేము బౌండరీ ఒకటి ఫిక్స్ చేసుకున్నాము. రింగ్ రోడ్డు లోపట, రింగ్ రోడ్డుకు ఆనుకొని ఉన్నాయి, ఇవి మాత్రం మొదలు ప్రక్షాళన చేద్దాము. దీన్ని ప్రయోగాత్మకంగానే చేస్తున్నాము. దీంట్లో మళ్ళా ఈ సవరణలన్నీ ఇప్పుడు మేమేమైతే అంటున్నామో ఇవన్నీ సవరణలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అనే దాంట్లో ఈ సవరణలు అన్నిటితోటి కలిపి మిగతా జిల్లాలలో కూడా మేము హైడ్రా లాంటి ఇన్స్టిట్యూషన్ క్రియేట్ చేస్తే బాగుంటుందనే ఆలోచనని మా ప్రభుత్వం కదులుతుంది.